హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు మీరంతా? నేను ఒక బిజినెస్ చేస్తున్నాను ఫ్రెండ్స్. అదేమిటో చూసేయండి మీరే. ఇదే అండి నా స్మాల్ బిజినెస్, పాల డైరీ అండి. చూస్తున్నారు కదా ఫ్రెండ్స్, ఇదే. ఇప్పుడు నేను చూపించే ప్యాకెట్ వచ్చేసి స్పెషల్ పాలండి. అవి కొంచెం గట్టిగా ఉంటాయండి పాలు. చూస్తున్నారు కదా ఫ్రెండ్స్, ఇలా పాలు తెప్పిస్తాము. అంతేకాదు ఫ్రెండ్స్, ఇప్పుడు చూపించే ప్యాకెట్ వచ్చేసి నార్మల్ అండి. ఈ ప్యాకెట్ వచ్చేసి చూస్తున్నారు కదా ఫ్రెండ్స్, ఇలా పాలు తెప్పించేసి పెడతామండి. నెక్స్ట్ చూపించే ప్యాకెట్ వచ్చేసి 1 లీటర్ ప్యాకెట్ అండి. అది కూడా నార్మల్ పాలండి. చూస్తున్నారు కదా ఫ్రెండ్స్ మీరు. మేము ఉండేది బెంగళూరు అండి. ఇక్కడ చాలా ఖర్చు బాబోయ్. మిడిల్ క్లాస్ ఫ్యామిలీలకు చాలా కష్టం అండి. ఇంటి రెంట్ ఏమి, ఇంటి బిల్లులు, కరెంటు బిల్లులు ఏమి, పాల బిల్లు, డిష్ బిల్లు, స్కూల్ ఫీజులు, ఇంటి ఖర్చులు వగైరా వగైరా చెప్పుకొని పోతూ ఉంటే చాలా అండి. ఇప్పుడు చూపించేది వచ్చేసి పెరుగు ప్యాకెట్ అండి, హాఫ్ లీటర్. సో అందుకనే అండి, పిల్లల చదువు కోసం కానీ ఏ దానికైనా ఉంటుంది అనేసి ఈ బిజినెస్ చేస్తున్నాను ఫ్రెండ్స్. కాస్తో కూస్తో హెల్ప్ అవుతుంది కదా ఫ్రెండ్స్. పిల్లలకు మంచి ఫ్యూచర్ ఇవ్వాలన్నా, వాళ్ళ చదువుకు ఇంకా బాగా పై చదువులు చదువుకోవాలన్నా ఇప్పుడు ఒక సంపాదన సరిపోదు కదా ఫ్రెండ్స్. ఇద్దరి సంపాదన ఉంటేనే ముందుకు చాలా బాగుంటుంది కదా ఫ్రెండ్స్. అందుకే నేను ఇలా బిజినెస్ చేస్తాను ఫ్రెండ్స్. చూస్తున్నారు కదా, ఇది అండి నా బిజినెస్. మీకు నచ్చినట్లయితే షేర్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, పక్కనున్న బెల్ బటన్ను ప్రెస్ చేయండి ఫ్రెండ్స్. Thank you friends.